Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe సగ్గుబియ్యంతో బర్ఫీ. సగ్గుబియ్యంతో కాస్త కొత్తగా ఇలా ఎప్పుడైనా బర్ఫీని ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా పాకంతో పని లేకుండా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత ఈజీగా రెడీ అయ్యే సగ్గుబియ్యం బర్ఫీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని ప్యాన్లోకి వేసుకొని అదే కప్పుతో పావు కప్పు వరకు పుట్నాలను వేసి పుట్నాలు సగ్గుబియ్యం కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. సగ్గుబియ్యాన్ని ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ముందుగానే పుట్నాలను సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసి తీసుకోవడం వలన సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసేటప్పుడు రవ్వ రవ్వగా లేకుండా మెత్తని పౌడర్లా గ్రైండ్ అవుతుంది. సగ్గుబియ్యం చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన సగ్గుబియ్యం పుట్నాలను వేసి బర్ఫీ మంచి ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ప్లేట్ పై స్ట్రైనర్ను పెట్టి గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పుట్నాల పౌడర్ని స్ట్రైనర్లో వేసి జల్లించండి. ఇలా జల్లించడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన పిండిని పక్కన పెట్టండి. తర్వాత బర్ఫీని ప్రిపేర్ చేసే బౌల్ను తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి నెయ్యి మొత్తాన్ని బౌల్కంతా అప్లై చేయండి. ఇలా ముందుగానే నెయ్యి రాసి బౌల్ని ప్రిపేర్ చేసుకోవడం వలన బర్ఫీ రెడీ అవ్వగానే బౌల్లోకి వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన సగ్గుబియ్యం పిండిని వేసి నెయ్యిలో పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు పిండి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలా పిండిలో ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పిండి చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పిండిని ప్లేట్లోకి తీసుకోండి.
తర్వాత అదే ప్యాన్లో సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పాలను పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మసలనివ్వండి. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు మనం సగ్గుబియ్యాన్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర మొత్తం పూర్తిగా పాలల్లోకి కలిసిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన సగ్గుబియ్యం పిండిని వేసి పిండి పాలు కలిసేలా బాగా కలపండి. పాలల్లో పిండి ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసి ఈ మిశ్రమాన్నంతా నెయ్యి కలిసేలా మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగానే నెయ్యి రాసి పెట్టిన బౌల్లోనికి ఇలా రెడీ అయిన మిశ్రమాన్నంతా వేసి చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని పిండి మిశ్రమం అంతా బౌల్ అంతా అప్లై అయ్యేలా చేతితో కాస్త ప్రెస్ చేస్తూ ఉండండి. చేతితో కాస్త ప్రెస్ చేసిన తర్వాత ఫ్లాట్గా ఉన్న బౌల్ని కానీ గ్లాసును కానీ తీసుకొని అడుగున కాస్త నెయ్యిని అప్లై చేసి బర్ఫీపై పెట్టి నీట్గా రఫ్ చేసేయండి. ఇలా చేయడం ద్వారా చేతికి వేడి తగలకుండా బర్ఫీ బౌల్ అంతా నీట్గా సెట్ అవుతుంది. ఇలా రెడీ అయిన సగ్గుబియ్యం బర్ఫీని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. నేనైతే సన్నగా చాప్ చేసిన బాదాం, గుమ్మడి గింజలతో గార్నిష్ చేశాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కూడా బౌల్తో కాస్త రఫ్ చేశారంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ స్వీట్కి కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇలా రెడీ అయిన తర్వాత చాకుతో మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బర్ఫీ రెడీ. సగ్గుబియ్యంతో పాకం పట్టే పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా టేస్టీ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బర్ఫీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.